Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఐజ సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్, ఐజ మండలం. సో ఈ సంత వచ్చేసి ప్రతి గురువారం అయితే జరుగుతుంది. అలాగే early morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే భారీగా ఉన్నాయి. మరి వీటి ధరలు ఏంది, అతను ఎంత చెప్తాడో అతనైతే కనుక్కుందాం అడిగి. మరి భారీ సైజ్ అయితే ఉన్నాయి. మొత్తం 10 తెచ్చిండ్రా?
12 తెచ్చి మూడు.
12 తెచ్చినారు, మూడు పోయినాయి. మరి ఇవి ఎంత చెప్పినారు?
3.20 చెప్పిన.
3.20? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు. 3,20,000. రెండు కలిపే? ఆడ ఒక ఎద్దు వాయ 1,10,000 వాయ ఒకటి.
యాది?
గాడ.
మాది ఒకటే 1,20,000.
ఏ?
ఓకే, నా తాలిపోస్తాడు పోయి.
ఆడ అదే ఆడ ఉంది ఫైనా?
ఆడ ఉంది, అది పెబ్బేరోళ్ళు పట్టుకుపోయినారు.
పెబ్బేరోళ్ళు పట్టుకపోయినారు.
ఈడ పెట్టు, కట్టే నా తాళకు పోతున్నా ఇంకా. అట్లా తిరిగి అక్కడ పోవాలి.
ఏం లబాడు మళ్ళా? ఎట్లా మళ్ళీ ఇవి ఎంతకి ఇస్తారు? అవనా? ఇవి ఎంతకి ఇస్తారు?
పోతా, పోతా. 3.20 చెప్పినామన్నా. లాస్ట్ ఫైనల్ 1.80కి వస్తే ఇస్తాం. నాలుగు నాలుగు.
మరి నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయంట. సో అతను అడుగుదామంటే వాళ్ళు బేరం అయితే అడుగుతున్నారు. చూద్దాం.
నాలుగే ఉందన్నా.
ఇప్పుడు లాస్ట్ రేట్ ఎంత ఇస్తారు మళ్ళీ అడిగితే?
1.80 గట్ట వస్తే ఇడిచి పెడతాం.
1.80 కట్ట వస్తే ఇడిచి పెడతారు.
2.80.
2.80, 1.80?
2.80.
మరి 1.80 అంటావు, అదే కదా.
2.80 వస్తే ఇడిచి పెడతాం. 1.20కి బంగారు దాకా దున్నుతాం.
ఊకే ఇడిపించుకొని పోతారు ఇట్టే. 2.80 వస్తే ఇడిచి పెడతారు. మరి ఇది ఒక్క జతనే ఉందా, ఇంకేమైనా ఉన్నాయా?
ఆడ మూడు జతలు.
చిన్నవే కొంచెం?
చిన్న ఉంది. ఇదే పెద్ద భారీ సైజు.
మరి తెచ్చిన దానిలో అది పోయిందంటే కదా, అదంతా?
ఒకటి 1,20,000, ఒకటి 1,60,000.
ఒకటి 1,60,000కి, ఒకటి 1,30,000కి. మరి ఇవి ఒకటే ఉన్నాయా, ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
ఇది ఒకటే.
ఆ?
ఇది ఒకటే, ఇంకా అన్నీ అయిపోయినాయి. అన్నీ వేసుకొస్తుంది.
అన్నీ వేసుకొచ్చినారు.
అన్ని పాయ వద్దనే ఆనేవే.
ఆడ అవి ఎంత మళ్ళా ఇంటికాడ?
ఇంటికెళ్ళి 1,20,000, 1,30,000.
1,20,000, 1,30,000.
1,40,000 కాడికి.
1,40,000 దగ్గర కాడికి పోయినాయి ఇంకా ఆడ. మరి ఫోన్ నెంబర్ చెప్తారా అన్న?
99.
99.
122.
122.
50.
50.
230.
230. ఏం పేరు?
భూపతి.
భూపతి. మల్దకల్ కదా, మల్దకల్ మండలం. మరి ఎవరికైనా కావాలనుకుంటే అయితే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇంకా భారీ ఎద్దులు కూడా ఉన్నాయంట వాళ్ళ దగ్గర.
వస్తానన్న, పోతా.
సరే, సరే. మరి చూస్తున్నారు కదా, భారీ ఎద్దులు అయితే వాళ్ళైతే పొద్దున 12 ఎద్దులు అయితే తెచ్చినారంట. రెండు ఎద్దులు అయితే పోయినాయంట. ఒకటి 1,30,000, ఒకటి 1,60,000, 1,20,000 అయితే పోయినాయంట. 1,30,000 కాదు, ఒకటి 1,20,000, ఒకటి 1,60,000 పోయిందంట. మరి ఇవైతే నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. 50 సైజు, 60 సైజు దగ్గర దగ్గర ఉంటాయి. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.